శ్రీమాత్రే నమః. మనకు అనేక వ్రతాలు ఉన్నాయి, కానీ మనం కొన్నే జరుపుకోగలుగుతున్నాం. మరి మిగతా వ్రతాల మాట ఏమిటి? అన్ని వ్రతాలు తప్పనిసరిగా చేయాలని లేదు. మనకు చేయాలనిపించింది, చేయగలిగింది మన సంకల్పం ప్రకారం వీలైనంత వరకు వ్రతాన్ని శాస్త్ర ప్రకారం త్రికరణ శుద్ధిగా చేస్తే చాలు. వ్రతాలు చేయాలంటే అది అందరికీ కొన్ని సమయాల్లో సాధ్యం కాదు. వేకువజామున లేయాలి. వ్రతము అన్నప్పుడు వేకువజామున కంపల్సరీ లేయాలి. శుచి అయిన శరీరంతో, శుభ్రమైన మనస్సుతో దేవునికి పత్రం, పుష్పం, నైవేద్యం సమర్పించుకుంటే చాలు. దీపధూప నైవేద్యాలను మనస్ఫూర్తిగా ఆ దేవుని యందు భక్తితో సమర్పించుకుంటే అంతకన్నా మహాభాగ్యమేమీ లేదు. చేయలేమని బాధపడవలసిన అవసరము లేదు. ముఖ్యంగా కావాల్సింది భగవంతుని యందు భక్తి, శ్రద్ధ, ఇవి రెండు మాత్రమే. మనస్ఫూర్తిగా కూర్చొని ఆయన నామాన్ని స్మరించినా చాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఈనాటి ఆణిముత్యాలను.